మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు ముఖ్య సమావేశంకి వచ్చిన మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నా పేరు Pachipenta Chinnaswamy, AP Congress party PCC delegate member. నేడు మెగా డిఎస్లో గిరిజనులకు అన్యాయం జరిగింది. రాబోయే డిఎస్లో గిరిజనులకు న్యాయం చేయాలి. మెగా డిఎస్లో గిరిజనులకు అన్యాయం జరిగింది. రాబోయే డిఎస్లో గిరిజనులకు న్యాయం చేయాలి. గిరిజనులకు 100% రిజర్వేషన్ కల్పించాలి. గిరిజన నిరుద్యోగులకు 100% రిజర్వేషన్ కల్పించాలి. మెగా డిఎస్లో గిరిజన నిరుద్యోగులకు అన్యాయం జరిగింది. రాబోయే డిఎస్లో గిరిజనులకు న్యాయం చేయాలి. రాబోయే డిఎస్లో నిరుద్యోగులకు న్యాయం చేయాలి. గిరిజనులకు న్యాయం చేయాలి. కూటమి రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులకు న్యాయం చేయాలి. మెగా డిఎస్లో గిరిజనులకు అన్యాయం జరిగింది. రాబోయే డిఎస్లో న్యాయం చేయాలి. రాబోయే డిఎస్లో నిరుద్యోగులకు న్యాయం చేయాలి. గిరిజనులకు న్యాయం చేయాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గడ్డ మీద ఇదే రోజు 20వ తేదీ జనవరి 20, 2024 సంవత్సరంలో ఎన్నికల్లో గిరిజనులకు ఇచ్చిన హామీ నేటికి 2 సంవత్సరాలైంది, నెరవేర్చలేదు. దీన్ని కాంగ్రెస్ పార్టీ గిరిజనుల పక్షాన ప్రశ్నిస్తున్నాం. గిరిజన యువతకు జీఓ నంబర్ 3 చట్టబద్ధత కల్పిస్తాను, గిరిజన నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ప్రతి శాఖలో కల్పిస్తానని హామీ ఇచ్చిన మాట 100% నేడు దాని మీద నోరు మెదపకపోవడం దురదృష్టకరమని కాంగ్రెస్ పార్టీ నుండి మేము ఖండిస్తున్నాము. గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి కూటమి నాయకులు, గతంలో పరిపాలించినటువంటి వైసీపీ నాయకులు ప్రస్తుత గిరిజనులు నష్టపోతున్నప్పటికీ కూడా, గిరిజనుల హక్కులు చట్టం భంగం కలిగిస్తున్నప్పటికీ కూడా నోరు కదిపకపోవడము చాలా దుర్మార్గమైన పని. కేంద్రంలో బీజేపీ పార్టీతో జత కట్టినటువంటి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జీఓ నంబర్ 3 సుప్రీంకోర్టులో కొట్టివేసిన కేంద్రంతో ఎటువంటి సంప్రదింపులు జరగకపోవడం అది గిరిజనులకు అవమానం జరిగినట్టు. ప్రస్తుతము కూటమి రాష్ట్ర ప్రభుత్వము కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీతోనే ఇప్పటికీ దోస్తి కుస్తీ నడుస్తుంది.
మరి బీజేపీ కేంద్రంలో ప్రధానమంత్రి గారు గౌరవ నరేంద్ర మోడీ గారితో గిరిజనుల మీద చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉంటే, గిరిజనులపైన ప్రేమ ఉంటే జీఓ నెంబర్ 3 చిటికెల్లో ఒక్క నిమిషంలో దాన్ని చట్టబద్ధత కల్పించవచ్చు పార్లమెంట్లో అయినా. దానికి సపరేట్గా ప్రత్యేక చట్టమైన తీసుకురావచ్చు 5వ షెడ్యూల్ భూభాగంలో గిరిజనుల కోసం. కానీ గిరిజనులకి చిత్తశుద్ధి లేదు, గిరిజనుల మీద చిత్తశుద్ధి లేదు ఈ ముఖ్యమంత్రి వర్యులు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో 2014లో కూడా అధికారంలో రావడం కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన యువతకు నిరుద్యోగ భృతి ఇస్తాను, నిరుద్యోగ భృతి 2000 ఇస్తానన్నారు అప్పట్లో. అప్పుడు ఇవ్వలేదు. గిరిజన నిరుద్యోగులకి, ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగులకు మోసం చేశారు. ఇప్పుడు కూటమి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో గెలవడం కోసము, ఇప్పుడు గెలవడం కోసము నిరుద్యోగులకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి కల్పిస్తానన్నారు. ఇది శుద్ధ అబద్ధము. మరి ఎప్పుడు కల్పిస్తారని కాంగ్రెస్ పార్టీ నుండి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. గతంలో 2025లో మీరు అధికారంలో వచ్చి డిఎస్సి తీసేరు, కానీ గిరిజనులకి అది అందని ద్రాక్షగా మిగిలిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు అయినవండి, మాజీ ఎంపీ గొట్టెడి మాధవి గారైనా, భాగ్యలక్ష్మి మాజీ ఎమ్మెల్యే వారైనా, చెట్టి పాల్గొన గారైనా అప్పట్లో నోరు మెదపలేదు. ఇప్పుడున్నటువంటి మాజీ ఎమ్మెల్యే గౌరవ గిడ్డీశ్వరి గారిని, ఇక్కడ ఉన్నటువంటి టీడీపీ ఇన్ఛార్జి దొన్నుదొర గారు, బీజేపీ నాయకులు కానీ, ఇప్పుడున్నటువంటి మత్స్యలింగం ఎమ్మెల్యే గారు కానీ, అలాగే పాడేరులో ఉన్నటువంటి విశ్వేశ్వరరాజు గారు కానీ, అలాగే జనసేనలో ఉన్నటువంటి వంపూరు గంగులయ్య గారు కానీ, మెగా డిఎస్సి తీస్తే 4000 పోస్టులు గిరిజనేతరులకు గిరిజన ప్రాంతంలో భర్తీ చేస్తే నోరు మెదపలేదు. వీళ్ళు ఎందుకు మనకు? గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి సుమారు 5-6 లక్షల మంది గిరిజన నిరుద్యోగులు క్వాలిఫై ఉంటే 4000 మంది గిరిజనేతరులను ఇక్కడ తీసుకొచ్చి భర్తీ చేస్తుంటే నోరు మెదపలేదు, నోరు మూసుకుని ఉన్నారు. మరి రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కూటమి నాయకులకు మీరు గెలిపిస్తే గిరిజన యువత మీ భవిష్యత్తు అంధకారంలో ఉంటుంది. ఇది మేలుకోండి.
గిరిజనులకు మోసం చేయడమే బీజేపీ ఎజెండా. బీజేపీతో జతకట్టిన పార్టీలన్నీ కూడా గిరిజనులకు మోసం చేయడమే. ఇప్పటికైనా గిరిజనులు మేల్కోవాలి. గతంలో చూస్తే ఏకలవ్య పాఠశాలలో ఆంధ్ర రాష్ట్రంలో లేరు నిరుద్యోగులు అన్నట్టుగా హర్యానా రాష్ట్రం నుండి ఎంత దౌర్భాగ్యం, 156 మందికి వాళ్ళకి ఇక్కడ గిరిజన ప్రాంతంలో రిక్రూట్మెంట్ చేశారు. వాళ్ళకి క్వాలిఫై లేనటువంటి వాళ్ళు గిరిజన ప్రాంతంలో వాళ్ళ భాష మన గిరిజన విద్యార్థులకు అర్థం కాక సతమతం అవుతున్నారు. మన గిరిజన నిరుద్యోగులు ఇక్కడ వేలాది మంది, లక్షలాది మంది క్వాలిఫై ఉంటే ఇతర రాష్ట్రాల నుండి తీసుకొచ్చి రిక్రూట్మెంట్ చేసారు. చాలా దౌర్భాగ్యం బీజేపీ ప్రభుత్వం. ఆ బీజేపీ ఎంత గిరిజనులకు అన్యాయం చేస్తుంది అంటే ఆ బీజేపీ పార్టీతోనే ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ పార్టీ జత కట్టడం వలన గిరిజనుల హక్కులు చట్టంలో చాలా దుర్వినియోగం అవుతుంది. దీన్ని రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు విస్తృతంగా బీజేపీ పార్టీ కూటమి రాష్ట్ర ప్రభుత్వం గిరిజనులకు చేస్తున్నటువంటి మోసాలను మనం తీసుకెళ్ళగలగాలి. కాంగ్రెస్ పార్టీ దేశానికి అండ. కాంగ్రెస్ పార్టీ లేకపోవడం అధికారంలో వారికి ఇష్టానుసారంగా మన గిరిజనుల్లో రాజ్యాంగంలో రాసినటువంటి రాజ్యాంగాన్ని తుంగలో పెడుతూ రాజ్యాంగంలో ఉన్నటువంటి అధికారాలను అణగదొక్కుతున్నారు. ప్రపంచానికే చాటి చెప్పినటువంటి ఘనత మహాత్ముని పేరే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ పేరే తొలగించడం చాలా దుర్మార్గం. అది ఒక చట్టం. గిరిజన ప్రాంతంలోనే గిరిజనులకు అది ఒక వరం లాంటిది. ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉన్నటువంటి శ్రీమతి చైర్పర్సన్ గౌరవ సోనియా గాంధీ గారు లెఫ్ట్ సిపిఐ సిపిఎం పార్టీ కార్మికుల పక్షాన్ని నిలబడుతూ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రూపకల్పన చేసే 2005లో ఆ చట్టాన్ని స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఐఏఎస్ అధికారుల బృందంతో అనేక మంది దాన్ని ఒక గిరిజనుల ప్రత్యేకంగా అది రూపకల్పన చేస్తే నేడు వచ్చినటువంటి బీజేపీ కూటమి ప్రభుత్వము దానిని నిర్వీర్యం చేయడానికి కంకణం కట్టుకుంది. ఇది ఎంతవరకు సబబు అనేది ఈరోజు మనము ఇక్కడ నుండి ఇక్కడ ఉన్న గిరిజన కూటమి నాయకులకు ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ గిరిజన కూటమి నాయకులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన, అలాగే వైసీపీ నాయకులు కూడా మనం ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా నేటితో 2 సంవత్సరాలు అయింది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ గిరిజనులకు నెరవేర్చాలి. గిరిజన రాబోయే డిఎస్సి తీయక ముందే గిరిజనులకు 100% రిజర్వేషన్, గిరిజన నిరుద్యోగులకు ఉద్యోగ భద్రత చట్టం తీసుకొచ్చిన తర్వాతనే డిఎస్సి తీయాలని కాంగ్రెస్ పార్టీ నుండి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. గతంలో డిఎస్సిలో గిరిజనేతరులకు 4000 పోస్టులు భర్తీ చేస్తున్నారు. వారందరూ కూడా వారి మైదాన ప్రాంతంలో తిరిగి పంపేయాలనేది కూడా మా యొక్క నిర్ణయం. నేడు పీజీ బీఈడి చేసి పట్టణాల్లో ఏ ఉద్యోగం దొరకక హోటల్లో పనిచేస్తున్నారు గిరిజనులు. పాడేరులో మెడికల్ కాలేజీల ఏర్పాటు చేశారు. అక్కడ ఇక్కడ ఉన్నటువంటి గిరిజన నిరుద్యోగులకి అక్కడ చీపురు పోస్టులు ఇస్తున్నారు. మైదాన ప్రాంతం నుండి తీసుకొచ్చి జియో నంబర్ 3 లేకపోవడం వలన ఆ మెడికల్ కళాశాలలో ఉన్నతమైనటువంటి పోస్టులు ఇస్తున్నారు. అంటే గిరిజనులు ఒక చీపురు పోస్టుకే పరిమితమయ్యారు. ఈ కూటమి రాష్ట్ర ప్రభుత్వంలో గిరిజన నిరుద్యోగులు ఒక చీపురు పోస్టుకే పరిమితమయ్యారా అని కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం. తక్షణమే మీరిచ్చినటువంటి ఎన్నికల్లో హామీ నెరవేర్చి గిరిజన ప్రాంతంలో గిరిజన నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. లేని ఎడల భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామనేసి ఈ సందర్భంగా కూటమి రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కూటమి గిరిజన నాయకులకు కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. గిరిజనులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. గిరిజనులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ అమలు చేయాలి. జియో నంబర్ 3 చట్టబద్ధత కల్పించాలి. జియో నంబర్ 3 చట్టబద్ధత కల్పించాలి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. గిరిజనులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. గిరిజనులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. కూటమి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. కూటమి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ముఖ్యమంత్రి వర్యులు గిరిజనులకు ఎన్నికల్లో ఇచ్చిన అమలు చేయాలి. ఎన్నికల్లో గిరిజనులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. జీఓ నంబర్ 3 చట్టబద్ధత కల్పించాలి. గిరిజన నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కల్పించాలి. ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలి. గిరిజనులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ అమలు చేయాలి. జీఓ నంబర్ 3 చట్టబద్ధత కల్పించాలి. గిరిజన కూటమి నాయకులు స్పందించాలి. బీజేపీ నాయకులు స్పందించాలి. టీడీపీ నాయకులు స్పందించాలి. జనసేన నాయకులు స్పందించాలి. జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.